Hello guys, welcome back to Leela's Little World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఏంటి గ్రౌండ్ చూపిస్తున్నారని చూస్తున్నారా? ఇది సన్సెట్ అయ్యే టైం అనమాట. గ్రౌండ్ చూసారా ఎంత చక్కగా ఫిల్ అయిపోయిందో. ప్రతి ఒక్కరు ఇక సమ్మర్ వస్తుంది అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. సో సమ్మర్ అంటే చాలు చాలా ఎంజాయ్మెంట్, ఎందుకంటే మంచిగా హాలిడేస్ ఇచ్చేస్తారు. ఈవినింగ్ టైంలో చక్కగా లోపల ఎండాకాలం ఉండి ఉండి బోర్ కొట్టేసి చక్కగా బయటకు వచ్చేసి గేమ్స్ ఆడడం అని, లేకపోతే వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేయడం అనేసి అలా చేస్తూ ఉంటారు. హెల్దీ లైఫ్ లీడ్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారనమాట. సో ఇది వచ్చేసి మన భద్రాచలంలో ఉన్న గ్రౌండ్, కాలేజీ గ్రౌండ్. సో చాలా పెద్ద గ్రౌండ్. ఇక్కడ ఎంప్లాయీస్ కానీ పిల్లలు కానీ అండ్ ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి చక్కగా వాకింగ్ చేస్తారు, పిల్లలేమో ఆడుకుంటారు, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. సో మీ దగ్గర గ్రౌండ్ ఉంటే ఇట్లనే వస్తారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ గ్రౌండ్ చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. పిల్లలైతే పిల్లలకైతే ఇక చెప్పలేం, మంచి యూజ్ అవుతుంది. ఇక్కడ కోచింగ్ కూడా జరుగుతూ ఉంటుందండి కొంతమంది పిల్లలకి. రన్నింగ్ చేసే వాళ్ళు, అట్లనే క్రికెట్ ఆడే వాళ్ళకి అండ్ వాలీబాల్, త్రోబాల్ అన్ని కోచెస్ మంచిగా ప్రాక్టీస్ అయితే చేపిస్తారనమాట. మీరు కూడా మీ పిల్లల్ని సమ్మర్లో చాలా జాగ్రత్తగా ఉంచండి. బయటికి గోదావరి వైపు అట్లనే ఒంటరిగా పంపించడాలు, సైకిల్ ఇచ్చి తొక్కడాలు అట్లాంటివి ఏమీ చేయకుండా, ప్రమాదం జరగకుండా చాలా కేర్ఫుల్గా వాళ్ళని లీడ్ చేయండి. మంచిగా చెప్పి గ్రౌండ్కి తీసుకొచ్చి ఆడుకునే విధంగా చూడండి. అండ్ స్పోర్ట్స్లో ఉండడం వల్ల వాళ్ళ నాలెడ్జ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది అండ్ చాలా యాక్టివ్గా ఉంటారనమాట. ఎప్పుడు ఇంట్లో కూర్చొని మొబైల్ ఫోన్స్ అవి ఇవి యూజ్ చేయడం వల్ల కళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుంది, అది మీకు కూడా తెలుసు. ఈ విధంగా హెల్దీ లైఫ్ లీడ్ చేయడం వల్ల వాళ్ళకి నాలెడ్జ్ అనేది చాలా మంచిగా పెరుగుతుంది. సో పిల్లల్ని ఇంట్లోనే అలా ఉంచకుండా ఈ విధంగా ఏదో ఒక దాంట్లో ఇంప్రూవ్ అయ్యే నాలెడ్జ్ వచ్చే వాటిలల్లో వాళ్ళని జాయిన్ చేసేయండి. అండ్ ఆల్సో మీకు కూడా తెలిసిన కథలు కానీ ఇంకేమైనా ఓల్డ్ వాళ్ళకి తెలియనివి ఉంటాయి కదా, వాళ్ళని వాటిని చెప్పడానికి ట్రై చేయండి. వాళ్ళనేది ఓన్లీ బట్టి బట్టి చదవడం వల్ల కాకుండా ఇట్లా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవడానికి ఇంప్రూవ్ అవుతుంది. సో మా వాళ్ళు చూసారా, మంచిగా ఎవ్రీ టైం గ్రౌండ్కి వచ్చి చక్కగా ఆడుకొని ఇంటికి వచ్చేస్తారు, చాలా యాక్టివ్గా ఉంటారనమాట. సో వేరే వేరే ఫోన్స్లో చూస్తూ ఉండడం కన్నా ఈ విధంగా యాక్టివ్గా ఉండడం చాలా బెటర్ కదా. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా ప్రాంకులు కూడా చేసిర్రు మా వాళ్ళు, చూసి నవ్వుకోండి. అండ్ వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గ్రౌండ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేయండి.
ఎండ వాది మండకూడదు
తాయి కూడా చాలువా
ఎండ మండ మండుడే రా ఎత్తే ఆరు చూడుస్తే సాయంత్రం చోడు చూడిస్తే
గాడిద చూడదే.
నేను అంకుల్ వస్తే పిలుస్తాను.
దారా నేను కాలేజీకి ఉండి ఇక్కడ బల్ల మీద కూర్చున్నా. ఆ పక్కన ముగ్గురు ఉన్నారు. అంకుల్ గోల్డ్ కలర్ సొక్క, అంకుల్ తెలియదు అంకుల్ ఏదో కలరు గల్లా గల్లా సొక్క. దమ్ముంటే చేయడు. ముగ్గురు ఉన్నారు ఇక్కడ, కొడతారు ముగ్గురు. అంతే అంకుల్. ఆహా మా వాడు ఫోన్ చేస్తే మీ పక్కన ఎవరు అంటే కొడతారా అంటారా అంటున్నా. చెయ్యి ఎత్తే మా ముగ్గురు అంకుల్ కొడతారా అంటున్నా. కొడతారుగా అంకుల్, కొడతారుగా. మా వాడు కూడా నమ్మే చేయేస్తా అంటాడు. మీరు
మాకెందుకు?
ఏమో వీడు కొడతా అంటుండు.
కొట్టించుకో కొట్టించుకో.
అంతేనా అంకుల్ మన దోస్తాను?
మూడు నాలుగు దోస్తు బీరిప్పి సాయంత్రం దోస్తు
చెప్పండి, తాగు అని చెప్పండి.
ఆడ ఆట ఆడటం ఇస్తారు.
ఓ నిమిషం ఆరు అంకుల్తో మాట్లాడతా.
క్రికెట్ ఆడడానికి వచ్చారా?
త్వరగా వచ్చి కొడతలే నిన్ను. చెప్పండి అంకుల్, ఎక్కడ అంకుల్ మీది?
మా ఇక్కడే లోకలే కానీ క్రికెట్ ఆడడానికి వచ్చారా? ఆట
లేదు మామూలుగా సరదాగా ఆడ బీరు తాగి వచ్చిన, చికాకు పడుతుంది.
అబ్బా అప్పుడే బీరు తాగి వచ్చినావా? నేను అన్నం బీరు.
తల తినేస్తుంది అంకుల్ బాబు.
అవునా? బీరు తాగితే నైంటీ అయ్యి మంచిగా ఉంటుంది.
కోట తాగు అంటే అంకుల్ ఏమో మీకు ఈ వయసు కోట ఎందుకు బీరు తాగండి రా అంటుండు.
ఎవరు Beer తాగితే ఉత్సవం వస్తే పోయింది, కిక్కి నైంటీ అయితే ఇది బాగా ఎక్కుతుంది.
ఆడ wine shop uncle. Magic moment uncle, magic moment, magic moment.
magic Magic moment అంటే బీర్ అది
అదొక టైప్ ఆఫ్ మందు తాగేది అది ఎసడిస్తే అంకుల్ నెంబర్ వన్.
అది బాగా బాగా రేది అది అది కెమికల్ కలుపుతుంది ఏంటి అది?
కెమికల్ ఏం కాదు అంకుల్, అది ఒక అంటే మన మందు, అది సూపర్ ఉంటుంది. అది తాగితే కిక్కెక్కి అంకుల్ అది తాగితే.
ఎంత అది? ఎంత అది? ఎంత అది?
అది ఆ రెండు వందల యాభై రెండు వందల అరవై అట్టుంటది. తాగుతారా?
బీరా అది బ్రాండా?
అదొక బ్రాండ్ బాగుంటుంది.
అంటే అది విస్కీ అన్నట్టు బీరా ఏది
బిస్కెట్ టైప్, బిస్కెట్ టైప్ బిస్కు అలాంటిది చూడండి, అలాంటిది మామూలుగా ఉండదు.
అది ఎప్పుడు తాగలేదు.
ఏ తాగండి అంకుల్, సూపర్ ఉంటుంది. సిగరెట్ ఏం తాగుతారు మరి?
బీర్ తాగుతున్నా నాకు అలవాటు.
నా పక్కన
ఓన్లీ మందేనా
వైట్ షర్ట్ ఏ బాబు అంటుండు ఆయనేమో.
మీరు అంకుల్? అంకుల్ మంచోళ్ళు.
అది కడుపులోది మాట్లాడుతుంది, కడుపులోది.
చెప్పాలిగా.